Welcome to Viswam Voice TV News. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రమైన రాయవరంలో ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జిల్లా కమిటీ సభ్యులు లంక చందు ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ చందమల్ల రామకృష్ణ అధ్యక్షతన యూత్ సభ్యులు, పెద్దలు అంతా కలిసి ఘనంగా నిర్వహించారు. తొలుత అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభను ఏర్పాటు చేసి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ డాక్టర్ మందకృష్ణ మాదిగకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఏర్పడిన ఎమ్మార్పీఎస్ గ్రామ, మండల కమిటీ, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ కమిటీలు చురుకుగా పనిచేసి రాబోయే తరాలకు మార్గదర్శకం కావాలని సూచించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి ఒకరికొకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలుపుతూ వృద్ధులు, వితంతువులకు ఫలాలను అందించారు. అనంతరం గ్రామంలోని దళితవాడ నుండి మండల కార్యాలయాల ప్రాంగణంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామపేట పెద్దలు మందపల్లి నాగేశ్వరరావు, చంద్రమల్ల యాకోబు, ఏకలవ్య రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Singam Srinu, ward member Mandapalli Manemma Kondalarao, MEF సభ్యులు కటకం అబ్బులు, అరుణ్ కుమార్, గంగరాజు, చిన్న వీరన్న, తాతారావు, యూత్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
రావాలని మా మాజీ సంఘాలన్నీ కోరుకుంటూ దేవుళ్ళు అంబేద్కర్కి, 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 అంబేద్కర్కి,
ఒక నిమిషం.
ఒక బాగుంది, కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా ఉంది, చాలు చాలు. వీడియో చేస్తున్నారా?
దండం పెట్టుకోండి.
డాక్టర్ అంబేద్కర్ జోహార్ జోహార్.
దీవులే కదా మనకు.
అంబేద్కర్ జోహార్ జోహార్ అని చెప్పండి సార్. ఓకే.
ఇలాగ ఉండండి.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ ఆయన దీవెనలతో ఈ మాదిగ కులం శాశ్వత జీవితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద, బాబు జగజ్జీవన్ గారి పేరు మీద నెక్స్ట్ మందకృష్ణ పేరు రావాలని మా మాదిగ సంఘాలన్నీ కోరుకుంటూ ఈ దీవుళ్ళు మాకు జై మాదిగ.
ఇలా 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 చూడండి, ఇలా చూడండి. రైట్.
సందర్భంగా మీ అందరికి ఇచ్చేసినందుకు మా ధన్యవాదాలు. అలాగే మన ఎస్సీ మాదిగపేట వారికి నా కృతజ్ఞతలు ఎప్పుడు ఉంటాయని కొత్తగా నిలబెట్టిన ఎమ్మార్పీఎస్ ప్రెసిడెంట్గా నన్ను నిలబెట్టారు. నాకు ఇప్పుడే స్టార్టింగ్ మరి కొత్తలోనే ఉండి ఉంది నేను ప్రోత్సహించి మన పేటని అభివృద్ధి తీసుకొస్తానని కోరి ప్రార్థిస్తున్నా.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు రాయవరం చంద్రమల్ల రామకృష్ణ అని నేను ఎస్సీ మాదిగ, మా ఎస్సీ మాదిగ కులాల నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబు పులి గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవనరావు గారు వాళ్ళ ఆదేశాలు, వాళ్ళ ఆలోచనలు మాకు ఇచ్చినందుకు అందరూ నన్ను ఈ స్థాయికి నన్ను నిలబెట్టి ఈ అవకాశం ఇచ్చిన మా రాయవరం ప్రజలందరికీ నా శిరస వంచి నేను పాదాభివందనం చేస్తున్నాను. అన్న మందకృష్ణ మాదిగ ఆయన పుట్టినరోజు సందర్భంగా మా ప్రజలు, ఆదేశ పెద్దలు, మా వేదిక మీద ఉన్న పెద్దలు, మా వేదిక ముందు యువ చైతన్య యూత్ కుర్రవాళ్ళు, అలాగే మండల స్థాయి నుంచి కూడా అందరూ కూడా ఈ రోజుని మందకృష్ణ మాదిగ గారు 31 సంవత్సరాల నుంచి కష్టపడి, అలాగే ప్రజలు అందరూ ఆయనకి ఎన్నంటా ఉండి ఈ స్థాయిని మాకు ఇచ్చినందుకు ఈ దండోరా ఏబిసిడీలు వర్గీకరణం ఆయన కుటుంబం కోసం కూడా చూడకుండా మా కొరకు, మా పిల్లల కొరకు మంచి జీవితం ఆయన ఇచ్చినందుకు మాకు మా రాయవరం ప్రజల తరపున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మా వేదిక మీద ఉన్న పెద్దలకి, మా వేదిక ముందు ఉన్న చిన్నలకి అందరికీ నా శుభాకాంక్షలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నానండి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ మాదిగా. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి గల కారణము, ఈరోజు మనం ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ 31వ ఆవిర్భావ దినోత్సవం వేడుకను జరుపుకుంటూ ఉన్నాం. అంటే ఎమ్మార్పీఎస్ అది తెలీదు. కాబట్టి ఈ ఉద్యమం గురించి ఏమనుకుంటున్నారని అంటే, ఇది పిల్లల చదువుల కోసం, వాళ్ళ ఉద్యోగం కోసం చేస్తున్నటువంటి ఉద్యమము అని అనుకుంటారు. ఉద్యమం లేదు. అయితే ఉద్యమం చేసి రిజర్వేషన్ ఫలాలు కూడా మనం పొందడం జరిగింది. ఈ ఉద్యమము మందకృష్ణ మాదిగన్న మరి తెలంగాణలో శ్యామనగర్ అనేటువంటి వరంగల్ దగ్గర శ్యామనగర్లో పుట్టారు. ఆయన ప్రజల సమస్యలపై స్పందించి, మన మాదిగ జాతి బిడ్డల యొక్క సమస్యలపై స్పందించి మరి 1994వ సంవత్సరంలో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మరి మన మాదిగ జాతి ముద్దు బిడ్డలంటి యవనస్తులతో ప్రారంభించి ఇప్పటికీ 31 సంవత్సరాలు అవుతూ ఉంది. 31 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. మరి ఆయన దీనికి నాయకత్వం వహిస్తూ మరి ఈ ఉద్యమాన్ని 31 సంవత్సరాలు నడిపించడం అంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక 2-3 సంవత్సరాలు ఉద్యమం నడిపించడమే చాలా కష్టం. అట్లాంటిది 31 సంవత్సరాల నుంచి నడిపించారు. మరి ఆ నడిపించినటువంటి ప్రతిఫలాలు కూడా మనం పొందాం. ఎందుకు ఈ ఉద్యమం అని అంటే, మన మాదిగ జాతిలో చాలామంది వెనకబడి ఉన్నారు. ఎంత కష్టపడినా ఎక్కడేసిన గొంగలు ఎక్కడలాగే మన జీవితాలు ఉంటున్నాయి. మన బ్రతుకులు మారటం లేదు, మన స్థితిగతులు మారటం లేదు. కాబట్టి మనకున్నటువంటి ఎస్సీ కోటాలో 15% రిజర్వేషన్తో ఆయన స్పందించి ఈ మాదిగ జాతి బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులను చేసి ఒక ఉద్యమ రూపంలో మరి 31 సంవత్సరాలు నడిపించడం జరిగింది. ఆయన అనుకున్నటువంటి ఏదైతే ఉన్నాయో అవి కూడా మనకి 15% రిజర్వేషన్లో 6.5% మనకి కేటాయించి మిగతాయి వాళ్ళు తీసుకోవాలి. అంటే మన కోటా మనకి ఇచ్చేసి మిగతాయి ఇతర వ్యక్తులు 51 కులాలు 50 ఉన్నట్టుకున్నాయి మనకి. ఆ 51, 56 కులాల్లో, 57 కులాల్లో మనకి ఆ వాటా అనేది మనకి ఇచ్చేసి మిగతాది వాళ్ళు తీసుకోవాలి. ఇంతకితం అలా కాదు. ఉదాహరణకి 15 ఉద్యోగాలు ఉన్నాయంటే 15 ఉద్యోగాలు కూడా మనకు 2, 3 వస్తే మిగతా వాళ్ళు తీసేసుకునేవారు. అంటే మనకి అర్హత లేదు. అర్హత లేకపోవటం, వాళ్ళు రాజకీయంగా బలపడి ఉండడం, డబ్బుతో బలపడి ఉండడం, ఈ యొక్క పలుకుబడులు ఉండడం వల్ల మనం ఆ ముందుకు వెళ్ళలేకపోయాం. కాబట్టి మనం ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా, ఉదాహరణకి 15 ఉద్యోగాలు ఉన్నాయంటే 6.5 ఈ పర్సంటేజ్ అయితే ఉందో అది మనకి ఇచ్చేసి మిగతాయి వాళ్ళు తీసుకోవాలి, మన దాంట్లోనికి వాటా రానాకి లేదు. అలాంటి ఉద్దేశంతో మరి చదువుల్లో కానీ, రాజకీయంలో కానీ, మరి మనకు రావాల్సినట్టు పథకాల్లో కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇంకెట్లాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి మన వాటా ఏదైతే ఉందో మాదిగలకు సంబంధించిన వాటా, ఈ వాటా మనం తీసుకునే మిగతా వాళ్ళు తీసుకోవాలి. ఆ సంకల్పంతో మన జాతి అభివృద్ధి అవ్వాలని మందకృష్ణ అన్న మన జాతి కోసం 31 సంవత్సరాల నుంచి కొట్లాడిండు. ఈ 31 సంవత్సరాలు కూడా మరి మన మాదిగ జాతి బిడ్డలందరూ కూడా సహకారం ఉంది. అక్కడక్కడ కూడా మనస్పర్ధలు వచ్చాయి. ఎందుకనంటే మరి కొన్ని రాజకీయ నాయకులంటే ఎక్కడైతే ఐక్యత ఉందో అక్కడ రాజకీయంగా ఎడదీసి మనుషుల్ని మరి చిన్నాభిన్నం చేసి ఒక ఉద్యమాన్ని కానీ ఒక ఐక్యతను కానీ పాడు చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మందకృష్ణ అన్న అటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ అందరినీ కలుపుకొని మన మాదిగ జాతి అంతా ఒకటి అని ఈ ఉద్యమాన్ని 31 సంవత్సరాలు నడిపించుకుని వచ్చారు. ఆఖరికి ఆ ప్రతిఫలాలు మనం పొందడం జరిగింది. ఇప్పటి నుంచి మన అందరం కూడా ఆ ఫలాలను అనుభవిస్తాం. ఏదైతే ఉద్దేశం చేత ఉద్యమం స్థాపించారో ఆ ఫలాలను అన్నింటినీ కూడా అనుభవిస్తాం. అయితే మనం చేయవలసింది ఏంటంటే మరి ఇంతవరకు వెనకబడి ఉన్నా కానీ మన పేటలో మన పిల్లల్ని చదివించుకోవాలి. చదివించుకుంటేనే మనకి ఇంకా బలపడి మనం ఉన్నతమైన స్థాయికి వెళ్తాం. మనకు తెలుసు, 10వ తరగతో 9వ తరగతో ఇంటర్మీడియటో చదివినప్పటికీ మన పిల్లల్ని మన ఆర్థిక పరిస్థితుల వల్ల పనికి పంపించేయడం వల్ల ఉన్నతమైన చదువులకు వెళ్ళలేక ఉన్నతమైనటువంటి అవకాశాలను అందుకోలేక మనం వెనకబడే ఉన్నాం. పక్క జాతి ఉన్నటువంటి పిల్లల్ని చూడండి, వాళ్ళు ఎంత అభివృద్ధికి వెళ్తున్నారు. మన మాదిగ జాతిలో ఎంతమంది బిడ్డలు వెనకబడి ఉన్నారు. మనం పెయింటింగ్ల వరకు లేకపోతే తాపీ పనులకి 30 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కానీ మనం అలాగే జీవిస్తూ ఉన్నాం. కానీ మన బ్రతుకు చేసుకో, పొట్ట నింపుకో, బతుకు అన్నట్టే మన జీవితాలు ఉన్నాయి. అట్లా కాదు, మన ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని అంటే పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి, ఉన్నతమైన స్థాయికి తీసుకు తెచ్చుకోవాలి. అప్పుడు మాత్రమే మన ఆర్థిక స్థితిగతి మెరుగు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి ముఖ్య ఇక్కడ మీటింగ్ అని పెద్దలు కూడా ఒకప్పుడు పెద్దల నాయకత్వం ఉండేది.
కూడా రాయవరం మాదిగపేట నుంచి 31వ ఆవిర్భావ దినోత్సవం ఎమ్మార్పీఎస్ నుంచి మందకృష్ణ గారి జన్మదినం సందర్భంగా మనం మన యొక్క మాదిగపేట నుంచి మండలాఫీస్ వరకు కూడా పాదయాత్రతో కవాతు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి 50 మంది కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్న అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు గాను, వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు గాను అందరికీ కూడా ఎమ్మార్పీఎస్ ఉద్యమ నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాం.
మాదిగ జాతి ముద్దుబిడ్డ అయిన మందకృష్ణ మాదిగ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రెసిడెంట్లకి, పెద్దలకి, వార్డు మెంబర్లకి, నూతన కమిటీ, మండల కమిటీ వారికి, గ్రామ కమిటీ వారికి, జిల్లా కమిటీ వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు మనం మందకృష్ణ మాదిగ గారు పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది ఏర్పాటు జరిగింది. మన పేటలో ఏ కార్యక్రమం జరిగినా కాడికి ఎమ్మార్పీఎస్ మాదిగ దండోరా మీటింగ్ మనపోయేటప్పటికి చాలా ఉత్సాహంగా యూత్ వారు కానీ, పెద్దలు కానీ, గ్రామ ప్రెసిడెంట్లు గారు కానీ అందరూ కూడా ఒక తాట మీద ఉండి ప్రతి విషయంలో కూడా మాదిగ దండోరా ఉద్యమం అంటేనే మనకి హక్కుగా ప్రతిసారి కూడా ఉద్యమం చేసుకుంటున్నాం. ఈరోజు 31వ సంవత్సరం సందర్భంగా మందకృష్ణ గారు చాలా కష్టపడ్డారు. ఎన్నో బాధలు వచ్చినా, ఎన్నో ఇరకాటాలు వచ్చినా కాడికి ఎంతోమంది ఆపాలని చూశారు, ఎంతోమంది ఇబ్బందులు కలిగజేశారు. ఆయన కాడికి ఆయన విషయానికి వచ్చి ఒక ఎంపీటీసీ లేకపోతే ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికో ఏదో పదవి పొందుకుని అకపోదమన్న మనస్తత్వం కలగకుండా జాతికి ఇంత మంచి అవకాశాన్ని మనం కల్పించాలంటే ఏదేమైనా సరే ఆయన ఒక మతానికో కానీ ఒక కులానికో కానీ హాని.